క్రమంగా బలహీనపడుతున్న మొంథా, తుఫానుగా బలహీనపడుతున్న తీవ్ర తుఫాన్ రానున్న 6 గంటల్లో తీవ్ర వాయుగుండంగా బలహీనపడే అవకాశం. దీని ప్రభావంతో నేడు రాష్ట్రంలో విస్తారంగా తేలిపాటి నుండి మోస్తారు వర్షాలు, కోస్తాంధ్రలో ఈదురుగాలులు. ప్రజలు జాగ్రత్త తీసుకోవాలి. ఇవాళ శ్రీకాకుళం, విజయనగరం, మన్యం, అల్లూరి, విశాఖ, అనకాపల్లి జిల్లాలలో అక్కడక్కడ భారీ వర్షాలు కురిసే అవకాశం. ఏలూరు, కృష్ణా, ఎన్టీఆర్, గుంటూరు, బాపట్ల, పల్నాడు జిల్లాలలో అక్కడక్కడ భారీ వర్షాలు. కాకినాడ, కోనసీమ, తూర్పుగోదావరి జిల్లా, పశ్చిమగోదావరి, ప్రకాశం జిల్లాలలో మోస్తారు నుంచి భారీ వర్షాలు కురిసే అవకాశం. నెల్లూరు, కర్నూలు, నంద్యాల, అనంతపురం జిల్లాలలో అక్కడక్కడ మోస్తారు వర్షాల నుంచి భారీ వర్షాలు కురిసే అవకాశం.